అందరికీ నమస్కారం. K S R Datavizon Telugu YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మేము సరికొత్త ఇంట్రెస్టింగ్ టాపిక్ తోటి మీ ముందుకు వస్తున్నాము. ఈరోజు టాపిక్లో భాగంగా మనం ఏం నేర్చుకోబోతున్నామంటే DAX InfoView functions in Power B I. అంటే మనకి డాక్స్ రకరకాల డాక్స్ ఫంక్షన్స్ ఉన్నాయి పవర్ బిఐలో. అందులో ఒక set of functions InfoView functions అని ఉన్నాయి. ఈ ఇన్ఫోవ్యూ ఫంక్షన్స్ అంటే ఏంటి, వీటి వల్ల ఉపయోగాలు, ఇందులో మనకి రియల్ టైంలో యూజ్ అయ్యే కొన్ని ఇన్ఫోవ్యూ ఫంక్షన్స్ని ఎలాగా మనం యూజ్ చేసుకోవాలనేసి గురించి ఈరోజు డెమాన్స్ట్రేట్ చేయబోతున్నాను. సో మనం పవర్ బిఐలోకి వెళ్దాం. ఇక్కడ మీరు కనుక చూసినట్లయితే ఈ పవర్ బిఐ రిపోర్ట్ అనేది ఇది Royal Bank of Canada customer churn analysis మేము క్రియేట్ చేసాం. ఇందులో మనకి చాలా టేబుల్స్ ఉన్నాయి. ఓన్లీ ఈ బ్యాంక్ డేటానే కాదు, మెజర్స్ టేబుల్, క్యాలిక్యులేషన్స్ గ్రూప్స్ ఉన్నాయి. తర్వాత కోవిడ్ నైన్టీన్ డేటా ఉంది, సూపర్ స్టోర్ డేటా ఉంది, దాని తర్వాత కొన్ని క్రికెట్ మ్యాచెస్ డేటాస్, ఇవన్నీ ఎలా ఉన్నాయి. ఒక క్యాలెండర్ టేబుల్ కూడా ఉంది. ఇప్పుడు ఇందులో మీరు కనుక చూసినట్టయితే అసలు ముఖ్యంగా ఈ డాక్స్ ఇన్ఫోవ్యూ ఫంక్షన్స్ ఎందుకు అవసరం ఎందుకు అవసరం అంటే ఇప్పుడు మీ క్లయింట్ ఉన్నారు. మీ క్లయింట్ ఒక రిక్వైర్మెంట్ అడిగారు. ఎలాగా, ఇప్పుడు మీరు ఏదైతే ఈ పి చూస్తున్న పవర్ బిఐ ఫైల్ ఉందో ఇందులో ఎన్ని టేబుల్స్ వాడుతున్నారు, ఆ టేబుల్స్ యొక్క కంప్లీట్ డీటెయిల్స్ నాకు కావాలంటే మెజర్స్, ఇన్ మెజర్స్ కానీ ఉంటే ఆ మెజర్ ఏంటి, ఆ మెజర్ యొక్క క్యాలిక్యులేషన్ ఏంటి, ఈ టేబుల్ యొక్క ఎక్కడి నుంచి వస్తుంది, ఈ టేబుల్స్ మధ్య రిలేషన్షిప్స్ ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా మనం ఆర్ఎల్ఎస్ రూల్స్ ఎన్ని క్రియేట్ చేసాము, ఇలాంటి రిక్వైర్మెంట్ ఏదైనా అడిగినప్పుడు మనం ఇంతకుముందు ఏం చేసేవాళ్ళం అంటే సమ్ ఒక ఎక్స్టర్నల్ టూల్స్ తీసుకుని ఆ ఎక్స్టర్నల్ టూల్స్ హెల్ప్ తోటి ఆ డేటా జనరేట్ చేసి ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు మనకి అలా చేయాల్సిన పని లేదు. మనకి మైక్రోసాఫ్ట్ పవర్ బిఐ అప్డేట్స్లో ఈ ఇన్ఫోవ్యూ ఫంక్షన్స్ని వాళ్ళు ఇన్కార్పొరేట్ చేశారు. దీన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలో చెక్ చేద్దాం. ఇక్కడ మీరు చూసినట్లయితే మనకి ఈ వ్యూస్ ఉన్నాయి, report view, table view, data model view, దాని తర్వాత DAX query view. First data model వ్యూకి వెళ్దాం. ఇక్కడ మీరు కనుక గమనించినట్లయితే ఇక్కడ bank data star schema model build చేశాను. అదేవిధంగా ఇక్కడ ఏదైతే ఉందో ఈ ప్లేయర్స్ డేటా, ఇది డైరెక్ట్గా ఫ్యాబ్రిక్ నుంచి డైరెక్ట్ క్వరీ మోడ్లో తీసుకున్నాము. అదేవిధంగా ఈ సూపర్ స్టోర్ డేటా అనేసి ఇది వచ్చేసి మనం సీక్వెల్ సర్వర్ నుంచి డైరెక్ట్ క్వరీ మోడ్లో తీసుకున్నాం. ఇలా రకరకాలుగా ఈ బ్యాంక్ డేటా వచ్చేసి ఇది కూడా ఫ్యాబ్రిక్ నుంచి తీసుకున్నాము డైరెక్ట్ క్వరీ మోడ్లో. డేటా సోర్స్ అనేది సీక్వెల్ సర్వర్ డేటాబేస్. ఇలా మనకి డేటా మోడల్ ఉంది. ఇప్పుడు మనం డాక్స్ ఇన్ఫో వ్యూ ఫంక్షన్స్ నేను డెమాన్స్ట్రేట్ చేసి చూపిస్తాను. ఫస్ట్ ఏం చేద్దాము, ఫస్ట్ ఎవాల్యుయేట్ ఎవాల్యుయేట్ కొంచెం జూమ్ చేస్తాను. ఇన్ఫో డాట్ టేబుల్స్ ఈ ఫంక్షన్ రాసి బ్రాకెట్ క్లోజ్ చేసి జస్ట్ రన్ చేయండి. Info dot tables.
ఇప్పుడు రన్ చేసినట్లయితే ఇక్కడ మీకు ఇక్కడ ఏ ఎన్ని టేబుల్స్ ఉన్నాయి మనకి ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే tables active customer dim, credit card dim, ఇలా ఆ టేబుల్కి ఒక ఐడి కూడా డిఫాల్ట్గా పవర్ బిఐ జనరేట్ చేస్తుంది. అదే విధంగా ఈ టేబుల్ యొక్క డేటా కేటగిరీ ఏంది, మీరు కనుక డేటా కేటగిరీ డిఫైన్ చేసినట్లయితే అది ఇక్కడ వస్తుంది. డేట్ మాస్టర్ది టైం అని చూపిస్తుంది. అదేవిధంగా ఈ టేబుల్ హిడెనా ఓపెన్లో ఉందా, ఇప్పుడు ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే ఇమేజ్ యూఆర్ఎల్ టేబుల్ హిడెన్లో ఉంది. చెక్ చేద్దాం, is it true or false. Image U R L yes true. మనం ఇక్కడ హిడెన్ చేసాం కాబట్టి ఇది ట్రూ చూపిస్తుంది. అదేవిధంగా ఇది some table storage I D, default, modified time, modified date, ఇంకా ఏమున్నాయి సమ్ క్యాలిక్యులేషన్ గ్రూప్ ఐడి. ఇక్కడ మనం క్యాలిక్యులేషన్ గ్రూప్ క్రియేట్ చేసింది కాబట్టి దానికి ఒక ఐడి క్రియేట్ చేసింది. ఇది డాక్స్ ఇన్ఫోవ్యూ టేబుల్స్ ఫంక్షన్స్ అంటే మన మొత్తం ఈ పీబీఎక్స్ ఫైల్లో ఎన్ని డేటా ఎన్ని టేబుల్స్ని వాటికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్. ఇప్పుడు అదేవిధంగా నేను ఇంకొక క్వరీ తీసుకుంటాను. ఇక్కడ ఎవాల్యుయేట్ ఇన్ఫో డాట్ మెజర్స్, ఇక్కడ మెజర్స్, ఇప్పుడు ఇక్కడ ఏదైతే మెజర్స్ ఇందులో మనం క్రియేట్ చేసామో ఆ మెజర్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి. ఇప్పుడు suppose total customers, total customers measure అయింది count of bank churn fact customer I D. ఒకసారి చెక్ చేద్దామా టోటల్ కస్టమర్స్. ఓకే, ఇది మనం చూడాలంటే రిపోర్ట్ వ్యూకి వెళ్ళాలి. ఇక్కడికి వెళ్ళి ఇక్కడ టోటల్ కస్టమర్స్ ఇక్కడ కానీ చూసినట్టే count bank churn fact customer I D, count bank churn matching అంటే ఎన్నైతే ఇక్కడ ఇది పిఓసి ప్రాజెక్ట్ కాబట్టి ఇక్కడ కొన్ని మెజర్స్ ఉన్నాయి. రియల్ టైంలో మీకు ఎక్కువ నంబర్స్ మెజర్స్ ఉంటాయి కాబట్టి అదంతా మీరు ఇక్కడ ఈజీగా ట్రాక్ చేయొచ్చు. ఎక్కడ ఏమున్నాయి దాని డిస్క్రిప్షన్ చేసి ఒకవేళ మీరు కనుక ఈ మెజర్కి డిస్క్రిప్షన్ ఏమైనా మెన్షన్ చేస్తే ఆ డిస్క్రిప్షన్ కూడా ఇక్కడ వస్తుంది. దాని యొక్క ఫార్మేట్ స్ట్రింగ్ ఏ స్ట్రింగ్లో ఉంది, అదేవిధంగా మాడిఫైడ్ ఎప్పుడు చేసాం, స్ట్రక్చర్డ్ మాడిఫైడ్ ఎప్పుడైంది, ఇది సింపుల్ మెజరా లేదంటే ఎర్రర్ మెసేజ్ ఏమన్నా ఉందా. సపోజ్ మనకి ఏమన్నా మెసేజ్ ఎర్రర్ మెసేజ్ ఉంటే ఆ ఎర్రర్ కూడా ఇక్కడ మనకి డిస్ప్లే అవుతుంది. సో ఇది మనకి వచ్చేసి info dot measures. Next evaluate info dot columns. Okay, ఇప్పుడు ఇన్ఫో డాట్ కాలమ్స్ మెజర్ రాసి క్లిక్ రన్. రన్ చేస్తే ఇక్కడ మనకి కాలమ్స్కి సంబంధించిన వస్తాయి. యాక్చువల్గా పవర్ బిఐ డిఫాల్ట్గా కొన్ని డిఫాల్ట్ హిడెన్ కాలమ్స్ ఉంటాయి, అవి మీరు కన్సిడర్ చేయొద్దు. యాక్టివ్ ఐడి, ఇది ఏ టేబుల్, దాని తర్వాత దీనికి సంబంధించిన data type, some default data types, ఈ కాలమ్స్ ఏమన్నా హిడెన్ ఉన్నాయా, ఇందులో ఇది కీ కాలమా లేదా ఇందులో నల్స్ ఉన్నాయా లేదా, ఇది కీ కాలమా ట్రూ ఆర్ ఫాల్స్, ఇందులో నల్స్ ఉన్నాయా లేవా, ఇది యూనిక్ కాలమా కాదా అంటే ట్రూ ఆర్ ఫాల్స్లో మనకి చూపిస్తారనమాట. దాని తర్వాత ఇది డిఫాల్ట్ లేబుల్, దాని తర్వాత కన్జ్యూమ్షన్ స్టోరేజ్ సమ్ ఇలాగ మనకి is available in X, source column. Source column అంటే మీ డేటాబేస్లో ఎక్కడైతే సోర్స్ కాలము సపోజ్ అక్కడ వేరే విధంగా మనం ఇక్కడ రీనేమ్ చేసి ఉంటాం, ఆ సోర్స్ కాలము ప్లస్ మన పవర్ బిఐ కాలము రెండు కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది మనకి ఇక్కడ చెక్ చేసి చూపిస్తుంది. అదేవిధంగా మాడిఫైడ్ టైం, మీరు మాడిఫైడ్ చేస్తే మాడిఫైడ్, రీఫ్రెష్ చేస్తే రీఫ్రెష్ టైం కూడా మనకి ఇక్కడ డిస్ప్లే అవుతుంది.
నెక్స్ట్ మనకి నెక్స్ట్ మనం calculation groups, evaluate calculation groups run చేయండి. రన్ చేస్తే మనం యాక్చువల్గా దీంట్లో ఓన్లీ ఒక క్యాలిక్యులేషన్ గ్రూపే రాసింది కాబట్టి దాని యొక్క టేబుల్ ఐడి ఎప్పుడు మాడిఫైడ్ చేసాం, డిస్క్రిప్షన్ నేనేం మెన్షన్ చేయలేదు కాబట్టి ఇక్కడ ఏం లేదు. మనం ఇలా చెక్ చేసుకోవాలన్నమాట. Next relationships, evaluate info dot relationships. మనకి ఎన్ని రిలేషన్షిప్స్ ఉన్నాయి, ఏ టేబుల్ నుంచి ఏ రిలేషన్షిప్ వెళ్తుంది, వన్ టు మెనీ ఏంటి, మెనీ టు వన్ ఏంటి అనేది మనకి ఇక్కడ అంతా కంప్లీట్ డీటెయిల్స్ టేబుల్ ఫార్మేట్లో వస్తుంది. దానికి దీని మీద రన్ క్లిక్ చేయండి. రన్ క్లిక్ చేస్తే ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే model I D, some default is active type. నేను ఇక్కడ రైట్ సైడ్ క్లిక్ చేస్తున్నాను, స్క్రోల్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి ఫ్రమ్ టేబుల్, ఫ్రమ్ టేబుల్ ఏంటి, ఫ్రమ్ కాలం ఏంటి, ఫ్రమ్ కార్డినాలిటీ టూ అంటే మెనీ, టూ టేబుల్ ఏంటి, టూ కాలం ఏంటి, two cardinality, two cardinality one. మనం ఒకసారి క్రాస్ వెరిఫై చేద్దాం. Six forty four table number, table I D twelve, six forty four six forty four table I D six forty four bank churn fact twelve active customer dim. గుర్తుపెట్టుకోండి, bank churn fact active customer dim. ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే six forty four to twelve many to one check చేద్దాం ఒకసారి. బ్యాంక్ చుర్న్ ఫ్యాక్ట్ టేబుల్ ఏంటిది, టేబుల్ ఒక్కసారి చెక్ చేద్దాము. Twelve table number twelve active customer dim. Okay, bank churn fact ఇక్కడ కనుక మీరు గమనించినట్టయితే బ్యాంక్ చుర్న్ ఫ్యాక్ట్లో మెనీ, మెనీ అంటే అది టూ తీసుకుంది, ఇటు సైడ్ వన్ ఉంది, అంటే మెనీ టు వన్. ఇక్కడ కనుక గమనించినట్లయితే మనకి same from cardinality two, two table twelve, two column I D twelve, two cardinality one. I think state అంటే వన్ జీరో, నాకు తెలిసి వన్ అంటే యాక్టివ్, జీరో అంటే ఇన్యాక్టివ్. రిలేషన్షిప్ ఐడి, ఇది ఒక రిలేషన్షిప్ ఐడి కూడా జనరేట్ చేస్తుంది. ఈ విధంగా మనకి ఎన్నైతే టేబుల్స్ ఉన్నాయో, ఏదైతే డేటా మోడల్ ఉందో డేటా మోడల్ కంప్లీట్గా మనకి రిలేషన్షిప్ డీటెయిల్స్ ఇక్కడ వస్తాయి. దీని తర్వాత నెక్స్ట్ మనం ఆర్ఎల్ఎస్ రోల్స్ మెజర్ చెక్ చేద్దాం. ఎవాల్యుయేట్ ఇన్ఫో డాట్ రోల్స్. ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే ఇది రన్ చేసిన తర్వాత ఐడి, మోడల్ ఐడి, ఇవి ఇక్కడ ప్రస్తుతానికి ప్రజెంట్ నేను క్రియేట్ చేసిన రోల్స్ ఏవైతే ఉన్నాయో ఇవి అనమాట. France, Spain, south, east, north, west. ఇక్కడ లిమిటెడ్ ఉన్నాయి. రియల్ టైంలో వచ్చేది ఎక్కువ రోల్స్ ఉంటాయి. అక్కడ మనం ఈజీగా మనం ఇది ఐడెంటిఫై చేయొచ్చు అన్నట్టు. ఏ రోల్ క్రియేట్ చేసాము, డిస్క్రిప్షన్ ఏంటి, మీరు కనుక డిస్క్రిప్షన్ ఇస్తే డిస్క్రిప్షన్, దాని తర్వాత మాడిఫైడ్ టైము, ఈ విధంగా మనం చెక్ చేసుకోవచ్చు. సపోజ్ మీకు ఒక డౌట్ ఉండొచ్చు, ఇవే ఎందుకు యూజ్, ఎక్కడ యూజ్ అవుతాయి అనేసి. సపోజ్ దీన్ని యూజ్ చేయాలనుకున్నప్పుడు ఇది ఇన్ఫో డాట్ టేబుల్స్, నేనేం చేస్తాను, దీన్ని సింపుల్గా copy entire table, go to report view, click on home, click on enter data, ఇక్కడ పేస్ట్ చేయండి. మీరు కాపీ చేసింది పేస్ట్ చేసి Tables full details load చేయండి. వన్స్ టేబుల్ రీనేమ్ చేసిన తర్వాత ఇప్పుడు లోడ్ అవుతుంది. కొంచెం టైం తీసుకుంటుంది, జస్ట్ వన్ మినిట్. అయిపోయింది లోడింగ్. మనం టేబుల్ రీనేమ్ ఏం చేసాం, table full details. Full details మీద క్లిక్ చేయండి. ఇది క్లిక్ చేసిన తర్వాత మనం టేబుల్ వ్యూకి వెళ్ళినట్టయితే టేబుల్ వ్యూకి వెళ్ళేసి టేబుల్ ఫుల్ డీటెయిల్స్ క్లిక్ చేసినట్టయితే మనం ఏదైతే మెజర్ డాక్స్ ఇన్ఫో యూజ్ చేసి కాపీ చేసామో ఆ టేబుల్ యొక్క కంప్లీట్ డీటెయిల్స్ ఉన్నాయి. ఇక్కడ చూస్తే మీరు కనుక మన డేటా మోడల్లో ఉన్న ప్రతి ఒక్క టేబుల్ నేమ్స్, దానికి సంబంధించిన మీరు కనుక డిస్క్రిప్షన్ మెన్షన్ చేసినట్టు description, modified time, structured date, దాని తర్వాత మనకి కొన్ని ఉన్న is table ప్రైవేటా, సిస్టమ్ ఫ్లాగ్స్, ఇలా కొన్ని డీటెయిల్స్ అనేసి మనకి ఉన్నాయి అన్నమాట. సో ఈ డాక్స్ ఇన్ఫోవ్యూ ఫంక్షన్స్ అనేసి మనకి రియల్ టైంలో ఎప్పుడన్నా మన క్లయింట్ ఎన్ని టేబుల్స్ ఉన్నాయి, నాకు కంప్లీట్ డీటెయిల్స్ కావాలి అన్నప్పుడు మనకి బాగా యూజ్ అవుతాయి. సో ఇక్కడ ఇంకో విధంగా కూడా మనం ఈ డీటెయిల్స్ అన్ని ఫుల్ చేయొచ్చు. అంటే నంబర్స్లో ఇక్కడ ఏదైతే మనకి టేబుల్స్ మోడల్ ఉందో ఇక్కడ మోడల్ మీద క్లిక్ చేయండి. వన్స్ మీరు మోడల్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు గమనించినట్లయితే ఎన్ని క్యాలిక్యులేషన్స్ గ్రూప్ ఉన్నాయి మీరు చూసారు ఇందాక, ఒక క్యాలిక్యులేషన్ గ్రూప్, దాని తర్వాత మెజర్స్ ఎన్ని ఉన్నాయి, దాని తర్వాత రిలేషన్షిప్స్ ఏమున్నాయి. దీన్ని కనుక ఎక్స్పాండ్ చేసినట్టు చూడండి, బ్యాంక్ చూన్ ఫ్యాక్ట్లో ఈ relationships one to many, many to one కంప్లీట్గా రిలేషన్షిప్స్. దాని తర్వాత ఎన్ని ఆర్ఎల్ఎస్ రోల్స్ క్రియేట్ చేసాం ఇక్కడ మీరు కనుక చూసినట్టయితే ఈస్ట్ రోలు, దాని తర్వాత ఫ్రాన్స్ రోలు, దాని తర్వాత ఎన్ని టేబుల్స్ ఉన్నాయి, టోటల్గా ట్వంటీ త్రీ టేబుల్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా మనం నంబర్స్ అనేవి ఐడెంటిఫై చేయొచ్చు. బట్ మనకి కంప్లీట్ డీటెయిల్స్ కావాలంటే ఇన్ఫో డాట్ టేబుల్స్, ఈ ఇన్ఫో డాక్స్ వ్యూ మెజర్స్ అనేసి వాడాలన్నమాట. సో వీటికి సంబంధించిన నేను మైక్రోసాఫ్ట్ డాక్యుమెంటేషన్ కూడా ఇప్పుడు ఒకసారి మీకు చూపిస్తాను. మీరు కనుక ఇక్కడికి వెళ్ళినట్టయితే ఈ లింక్ అనేది మేము ఈ వీడియో యూఆర్ఎల్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాం. క్లిక్ చేసి ఈ లింక్ వెళ్ళండి. ఇక్కడ మనకి క్లియర్గా మెన్షన్ చేశారు. మనం కనుక చూసినట్లయితే ఎన్ని డాక్స్ ఇన్ఫో వ్యూ ఫంక్షన్స్ ఉన్నాయి, ఆల్మోస్ట్ ఫిఫ్టీ టూ ఉన్నాయి మనకి. ఈ ఫిఫ్టీ టూలో మోస్ట్ మనం ఎక్కువగా యూజ్ చేసేవి ఏంటంటే info dot tables, info dot columns, info dot measures. ఇప్పుడు ఇక్కడ నేను మీకు ఇంకొకటి చూపిస్తాను. ఇప్పుడు మనం ఇక్కడ ఏదైతే మెజర్ రాస్తున్నామో info dot tables, for example ఈ మెజర్ తీసుకెళ్ళి నేను విజువలైజేషన్ పేన్లోకి వెళ్ళేసి టేబుల్ ఫార్మేట్లో ఉంది కాబట్టి నేనేం చేస్తాను, ఒక న్యూ టేబుల్ సెలెక్ట్ చేసుకుంటాను, calculated table. Calculated table select చేసుకున్న తర్వాత ఇక్కడ suppose table info, info equal to info dot tables మనకు వస్తుంది. బ్రాకెట్ క్లోజ్ చేశాను, మెజర్ కమిట్ అవుతున్నాను. ఇప్పుడు మనం కమిట్ అయినప్పుడు మనకి ఇది ఎర్రర్ చూస్తుంది. మీరు ఆశ్చర్యపోవచ్చు, అదేంటి మనకి డాక్స్ క్వరీలో వర్క్ అవుతుంది ఇక్కడ ఎందుకు చూపిస్తుంది అనేసి. దానికి ఒక రీజన్ ఉంది, నేను చెప్తాను. ఇక్కడ మైక్రోసాఫ్ట్ డాక్యుమెంటేషన్లో వాళ్ళు ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఒక నిమిషం, ఇక్కడ మీరు కనుక చదివినట్టయితే one thing you cannot do with these functions is use them in the calculated tables, calculated columns and measures. అంటే ఈ మెజర్స్ ఏదైతే ఇప్పుడు ఏదైతే ఈ డాక్స్ ఫంక్షన్స్ ఉన్నాయో ఈ డాక్స్ ఫంక్షన్స్ని మన డాక్స్ కమాండ్ బార్, ఇది యాక్చువల్గా డాక్స్ కమాండ్ బార్, ఈ కమాండ్ బార్లో కనుక మనం యూజ్ చేస్తే ఇవి ఖచ్చితంగా ఎర్రర్ వస్తుంది. అందుకనే ఇక్కడ వాళ్ళు ఏం మెన్షన్ చేశారు, they will show an error if you try. మనం కనుక ట్రై చేసినట్లయితే అది ఎర్రర్ వస్తుంది. దానికి ఏం చేశారు, ఆ info the info functions will show in the DAX formula bar IntelliSense but they may result in error when used. మనకి చెక్ చేసినప్పుడు డాక్స్ ఫార్ములా బార్లో చూపిస్తాయి. ఇక్కడ మనం టైప్ చేస్తే ఆటోమేటిక్గా ఆ ఫంక్షన్ అనేది వచ్చింది. బట్ ఇక్కడ ఏంటి, అది ఎర్రర్ చూపిస్తుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా డాక్స్ ఇన్ఫో వ్యూ ఫంక్షన్స్ use చేయదలుచుకుంటే డాక్స్ క్వరీ వ్యూలో మాత్రమే ఇవి వర్కౌట్ అవుతాయి. ఇక్కడ ఏదైతే మనకి డాక్స్ కమాండ్ బార్ ఉందో ఈ కమాండ్ బార్లో మనకి ఇక్కడ వర్కౌట్ అవ్వవు. ఇది మీరు గమనించవలసిందిగా కోరుతున్నాను. సో ఈరోజు ఈ వీడియోలో జరిగిన టాపిక్స్ ఒకసారి రివైజ్ చేస్తాను. ఫస్ట్ మనం ఏం చేసామంటే డాక్స్ ఇన్ఫో వ్యూ ఫంక్షన్స్ అనేవి ఏంటివి, దానివల్ల ఉపయోగాలు ఏంటివి, ఇది మనం రియల్ టైంలో ఎలా యూజ్ చేస్తాము, దాని తర్వాత కొన్ని ప్రాక్టికల్స్ నేను మీకు చేసి చూపించాను డాక్స్ ఇన్ఫో వ్యూ ఫంక్షన్స్లో, ఇక్కడ డాక్స్ క్వరీ వ్యూలో. దాని తర్వాత ఈ DAX query DAX info view functions అనేది మనం డాక్స్ కమాండ్ బార్లో వాడకూడదు. సో దీన్ని ఎలా కాపీ చేయాలి, దాని తర్వాత మీరు టేబుల్గా ఎలా సేవ్ చేసుకోవాలి, టేబుల్గా సేవ్ చేసుకున్న తర్వాత దాని మీద రిపోర్ట్ అది రెడీ చేసి మన క్లయింట్స్కి ఎలా చూపించాలి అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. సో KSR Datavizon YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. ఈ వీడియోని లైక్, షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. అందరికీ ధన్యవాదాలు.